ప్రార్థన పూర్వకం ఉందాం. నాతో కలిసి ప్రార్థన చేయండి, ఏకీభవించండి. మీరందరూ చెప్పాలి, అయ్యా ఆ రొట్టెను మీ శరీరంగా మార్చండి, ఆశీర్వదించండి. ఆ రక్తాన్ని, ఆ ద్రాక్ష రసాన్ని మీ రక్తంగా ఆశీర్వదించండి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ఎదుటున్నటువంటి రొట్టెను మీ శరీరముగాను, ఈ ద్రాక్ష రసాన్ని మీ రక్తంగాను మీరు ఆశీర్వదించండి. ప్రభువా, మీరు మాకు ఇచ్చిన ఈ నిబంధన ఇది మేము తిని త్రాగినప్పుడే మీరు మాతో, మేము మీతో కలిసి జీవిస్తామని, అంచె దినమున మీరు మమ్మల్ని లేపుతారని మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభు, ఇది మేము వివేచించి తినుటకు సహాయం చేయండి, యోగ్యులుగా పాలు పొందుటకు కృప దయచేయండి. ఇదిగో నీ పాద సన్నిధిలో సిద్ధపడి ఉన్న నీ బిడ్డలందరినీ బలపరచండి. ప్రభు, కీడుకు కాకోకుండా మేలు కొరకు పాలు పొందుటకు సహాయం చేయండి. అలాగే ప్రభు, మీ సిలువ మరణ పునరుద్ధానాలను మీరు వచ్చు పర్యంతం వరకు జ్ఞాపకం చేసుకోవటానికి, అలాగే ప్రచురణ చేయటానికి కృప దయచేయండి. మమ్మల్ని మేము మీ చేతికి సమర్పించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పుచ్చుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీకు అప్పగించే దానిని నేను ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి, ఇది మీ కొరకు విరవబడిన నా శరీరమని వారితో చెప్పాను.
నీ సిలువ
ఇది మీ చేతి దగ్గరికి వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకున్న వైపు చూడండి. ఈ ఎడమ చేతిలో మీ కుడి చేయి పెట్టుకోండి. కొంచెం మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా పైకి లేపండి, మరియు వంగి ఇవ్వకోకుండా మీరు సిద్ధంగా ఉండేటట్లు ఉండండి. ఇంకొక విషయం, మనం ఆల్రెడీ సిద్ధపడి ఉన్నాం కాబట్టి మళ్ళీ చేతిలో పెట్టుకొని మళ్ళీ ప్రార్థన చేసుకొని అది చేసేటప్పుడు ఏమో తెలుసా, నువ్వు లేట్ చేస్తే ఈ చెమటకి ఆ రొట్టెకి ఏగొచ్చి వాలుతుంది. ఏగొచ్చి వాలిందంటే అది అపవిత్రం అవుతుంది. కనుక వెంటనే ఆ పాత నిబంధనలో ఆ పస్కా పశువు యొక్క మాంసాన్ని వాళ్ళు ఎలా తిన్నారంటే, చేదు కూరలంటే ఆ యొక్క సిలువ ధ్యానాన్ని, ఆ బాధని మనము గుర్తు చేసుకుంటూ త్వర త్వరగా తినాలి. ఎలాగండి? వెంటనే మళ్ళీ మీరు అర్థం చేసుకొని ఇవన్నీ చేస్తారు కాదు, చాలామంది ఏ చేస్తారు. కనుక ఈ విషయాలు మనసులో పెట్టుకోండి. మీ దగ్గరికి రొట్టె వచ్చినప్పుడు మీరు చేయవలసిన పనులు గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధిలో మీకు మీరు పాట పాడుతూ ఉండగా కలిసి పాడదాం అందరం.
నీ సిలువ ప్రేమే జీవములేని
నా జీవితమునకు
జీవమునే
చెనుగా యేసు,
జీవమునే చెనుగా.
నీ సిలువ ప్రేమే జీవములేని నా జీవితమునకు జీవమునే చెనుగా యేసు,
జీవమునే చెనుగా.
మరణపు అంచున నిలచిన నన్ను, మరణపు అంచున నిలచిన నన్ను నీ సిలువ త్యాగమే జీవములోనికి నన్ను నడిపించెనే యేసు, నన్ను నడిపించెనే. నీ సిలువ త్యాగమే జీవములోనికి నన్ను నడిపించెనే యేసు, నన్ను నడిపించెనే. నీ సిలువ ప్రేమే జీవములేని నా జీవితమునకు జీవమునే చెనుగా యేసు, జీవమునే చెనుగా. దుఃఖము మరణము వేదన లేని నీ సన్నిధికి కొనిపోవుటకై దుఃఖము మరణము వేదన లేని నీ సన్నిధికి కొనిపోవుటకై నీ సిలువ కృపయే శాశ్వత కృపగా నన్ను దర్శించెనే యేసు, నన్ను దర్శించెనే. నీ సిలువ కృపయే శాశ్వత కృపగా నన్ను దర్శించెనే యేసు, నన్ను దర్శించెనే. నీ సిలువ ప్రేమే,
మరణపు అంచున నిలచిన నన్ను, మరణపు అంచున నిలచిన నన్ను,
నీ సిలువ త్యాగమే జీవములోనికి నన్ను నడిపించెనే యేసు, నన్ను నడిపించెనే. నీ సిలువ త్యాగమే జీవములోనికి నన్ను నడిపించెనే యేసు, నన్ను నడిపించెనే. నీ సిలువ ప్రేమే జీవములేని నా జీవితమునకు జీవమునిచ్చెనుగా యేసు, జీవమునిచ్చెనుగా.
యేసయ్యా నీ సిలువ ప్రేమే. అందరం
జీవములేని
నా జీవితమునకు
జీవమునిచ్చెనుగా యేసు,
జీవము నీచెనుగా. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, దీనిలోనిది మీరు త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఈ గ్లాసు తీసుకోండి, తీసుకొని తాగేయండి. మీ పక్కన ఒక చిన్న బౌల్ వస్తుంది, దాంట్లో గ్లాసులు వేసేసేయండి.
రక్తము రక్తము
యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
బహు దుఃఖములో మునిగెనే,
చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము.
మనసా
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
మన శిక్షను
యేసు రక్తము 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే,
చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము. అందరం
రక్తము,
యేసు రక్తము రక్తము. పాడాలి గట్టిగా, నోరు తెరిచి.
యేసు రక్తము
రక్తము రక్తము, యేసు రక్తము రక్తము
రక్తము,
యేసు రక్తము.
రక్తము రక్తము మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
మన ప్రధాన యాజకుడు
మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే
అనాయాజకుడు ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము. ఆమేన్.
యేసు రక్తము రక్తము రక్తము.
యేసు రక్తము రక్తము రక్తము. యేసు రక్తము రక్తము రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. ప్రభు ఇట్టి పరిశుద్ధమైన విందులో పాలు పొందటానికి మనల్ని అర్హులుగా యోగ్యులుగా చేసినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనతో మనము, మనతో ఆయన సహవాసం కలిగి ఉండటానికి ఇట్టి ధన్యత ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. మిగిలిన శరీరము అలాగే ద్రాక్ష రసం అనబడి ఆయన రక్తము ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ఇంకా నూతన విశ్వాసులను నడిపించి బ్యాప్టిజానికి సిద్ధపరిచి ఆయన రాజ్య విస్తరణకి సంఘ విస్తరణకి సూచనగా ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగున్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నతించు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరికీ వందనాలు, స్తోత్రాలు. బ్రదర్స్ బ్రదరు, సిస్టర్స్ సిస్టర్ ప్రేమ వందనాలతో ఒకరినొకరు మీరు వందన వచనం చేసుకోండి. అలాగే బయట భోజనాలు ఉంటాయి, మిగిలిన వాళ్ళు అలా ఉండండి. ప్రార్థన చేయించుకునే వాళ్ళు ప్రార్థన చేయించుకోండి, తినేవాళ్ళు తినండి. సహోదరులు ముందు వెళ్ళండి, పరిచర్య చేసేవాళ్ళు నాగరాజు ఇంకా యవనస్తులందరూ.